అందరికీ మాకు చాలు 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 తీసుకో.
చాలా ఉన్నాయి. అందరికి రండి, ముందుకు రండి.
వచ్చినాయి అందరికీ?
రండి, ముందుకు రండి.
లైట్ ప్రాబ్లం.
ఏం కాదు సార్, లారీనట్లు లారంతలా ఉంటాడు సార్.
అంటే మనిషికి డెప్త్ ఉంటే హైట్ తక్కువ కదా సార్, డెప్త్ ఇంపార్టెంట్.
ఓకేనా? మొన్న జరిగినటువంటి బ్రహ్మోత్సవాల్లో చాలా అద్భుతంగా, బ్రహ్మాండంగా, అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు జరిగినాయి. దీనికి సహకరించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, మీడియా మిత్రులు, పోలీసు యంత్రాంగం, టీటీడీ ఉద్యోగులు, అధికారులు, అదేవిధంగా మా సహచర బోర్డు సభ్యులు, వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఎవరైతే ఇందులో ఉద్యోగస్తులు పార్టిసిపేట్ చేశారో మొత్తం టీటీడీ ఉద్యోగులకి 10% యాజ్ యూజువల్గా బోనస్ ఇవ్వాలనేటువంటిది నిర్ణయం తీసుకున్నాం. ఎవరైతే డైరెక్ట్గా ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారో ఉద్యోగస్తులకి ఆ 10% మీద ఇంకొక 10% వాళ్ళకి తిరుమలలో ఉండేటువంటి ఎంప్లాయీస్ కానీ, కింద తిరుపతిలో ఉన్నటువంటి ఎవరైతే ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొన్నారో వాళ్ళకి అదనంగా ఇవ్వాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవటం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు 5,000 ఆలయాలు, భజన మందిరాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ కాలనీల్లో నిర్మించాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ విషయాన్ని ఈరోజు బోర్డు మీటింగ్లో పెట్టి దాన్ని ఆమోదించడం జరిగింది. టీటీడీ ఏదైతే దేశంలో నిర్వర్తిస్తున్నటువంటి ఆలయాల్లో నిరంతరం అన్నప్రసాదాలు అందజేయాలని చెప్పి దాన్ని కూడా నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇకపోతే ఒంటిమిట్టలో రాములవారి ఆలయం సన్నిధిలో 100 గదులు నిర్మించాలని చెప్పేసి నిర్ణయం తీసుకొచ్చింది. ఈ 100 గదులకు సుమారు 37 కోట్ల రూపాయలు వెచ్చించి అక్కడ వాటిని అందరినీ కూడా నిర్మించాలనేటువంటి ఆలోచన, దాన్ని కూడా ఈరోజు బోర్డు ఆమోదం తెలిపింది. భక్తులకి మెరుగైన సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి చెన్నైలో ఏదైతే మన వెంకటేశ్వర స్వామి ఆలయం ఉందో ఆ ఆలయాన్ని పక్కనే ఉన్నటువంటి 6,227 చదరపు అడుగుల స్థలాన్ని ఒక దాత ఆయన ఆర్గనైజ్ చేసి వారు టీటీడీకి ఇవ్వటం జరుగుతూ ఉంది. దాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా చందాలు వేసుకొని సుమారు 14 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని టీటీడీకి ఇచ్చారు. ఆ టీటీడీలో ఉన్నటువంటి డబ్బులను పెట్టి ఆ స్థలాన్ని కొనుగోలు చేయాలనేటువంటిది నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా టీటీడీ గోశాలలో నిర్వహణ సరిగా లేదనేది బోర్డు దృష్టికి వచ్చింది. దాన్ని ఒక కమిటీ వేసి దాన్ని ఏం చేయాలి, టీటీడీ నిర్వహించాలా లేకపోతే ఏదన్నా పెద్ద పెద్ద వాలంటరీ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి వాటికి ఏమన్నా బాధ్యత అప్పజెప్పుతాం అనేది ఒక డిస్కషన్ వచ్చినప్పుడు దాని మీద ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేసి వాళ్ళు ఏదైతే నిర్ణయిస్తారో దాన్ని నెక్స్ట్ బోర్డు మీటింగ్లో పెట్టి ఆమోదించడం జరుగుతుంది. అదేవిధంగా తిరుమలలో ఏదైతే అద్దె గదులు ఉన్నాయో వేరియేషన్స్ ఉన్నాయి. ఒక్కొక్క గెస్ట్ హౌస్లో ఒక్కొక్క రకమైనటువంటి తారీఫులు ఉన్నాయి. అది కూడా చాలామంది కంప్లైంట్ చేశారు. దాని మీద కూడా ఒక కమిటీ వేయటం జరిగింది. వాళ్ళు ఒక 15-20 రోజుల్లో వాళ్ళ యొక్క రికమెండేషన్స్ తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేయటం జరుగుతుంది.
తెలంగాణలో కరీంనగర్లో ఒక ఆలయం నిర్మించాలనేటువంటిది సుమారు 2 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది. దాన్ని ఈరోజు బోర్డులో పెట్టి ఆమోదం చేయటం జరిగింది. దానికి గుడి కట్టడానికి 20 కోట్లు ఖర్చు అవుతుంది. మిగిలినటువంటి ఏదైతే యాక్సిలరీస్ ఉన్నాయో వాటికి ఇంకొక 10 కోట్లు ఖర్చు అవుతుంది. మొత్తం 30 కోట్లు పెట్టి కట్టాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాం. దానికి 10 కోట్లు డొనేషన్ కూడా కలెక్ట్ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవటం జరిగింది. అదేవిధంగా కాణిపాకంలో ఒక 16 కోట్లు, 20 కోట్లు, 25 క్రోర్స్, సారీ 25 కోట్లు పెట్టి టీటీడీ అతిథి గృహం, తర్వాత ఈ మ్యారేజ్ హాల్, ఫంక్షన్ హాల్ ఒకటి ఏసీ ఒకటి నాన్ ఏసీ కట్టాలని నిర్ణయం తీసుకున్నాం. ఆ కట్టేది, ఆ నిర్వహించేదంతా కూడా కాణిపాకం ట్రస్ట్ బోర్డు ఏదైతే ఉందో వాళ్ళకి మనం అప్పచెప్పద్దాం అనేటువంటి నిర్ణయం తీసుకున్నాం. అక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధి ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో వారు ఆయన ప్రోద్బలంతో ఈ యొక్క ప్రాజెక్టుని ఆమోదించడం జరిగింది. ఇక అదేవిధంగా ఒంటిమిట్టలో పవిత్ర వనం అనేటువంటిది ముఖ్యమంత్రి గారి అది ప్రాజెక్ట్, అది దానికి కూడా 3 కోట్లు ఖర్చు పెట్టి ఆ పవిత్ర వనాన్ని నిర్మించాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా ఈ పర్చేసింగ్ కమిటీ ఏదైతే ఉందో ప్రొక్యూర్మెంట్, దాంట్లో కొన్ని అవకతవకలు జరిగినట్టు మా దృష్టికి వచ్చింది. దాన్ని ఏసీబీకి ఇచ్చి దాన్ని ఎంక్వైరీ చేయాలని చెప్పేసి ఈ కమిటీ నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా వేదిక్ యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి వీసీ సదాశివమూర్తిని తొలగించాలనేటువంటి నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ఈ విధంగా ఈరోజు ఉన్నటువంటి ఈ ముఖ్యాంశాల్లో ఇది ప్రధానమైనటువంటి అంశాలు.
టీటీడీ తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలకు పనిచేసినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో బహుళం పర్మనెంట్ ఉద్యోగులకి 15,400, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి 7,535 ఇవ్వాలని నిర్ణయం. ఆ తర్వాత బ్రహ్మోత్సవాల్లో పనిచేసిన తిరుమల తిరుపతికి చెందిన సిబ్బందికి అదనంగా 10% ఇవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇది ముఖ్యమైనటువంటి అంశాలు. ఈ విధంగా ఈ 1 ఇయర్లో ఇంత సుదీర్ఘంగా అన్ని విషయాలు కూలంకషంగా చర్చించి ప్రతిదీ కూడా నిర్ణయం తీసుకోవటం జరిగింది. మీరు ఏమన్నా క్వశ్చన్ అడగాలంటారా?
వైకుంఠ ద్వార దర్శనాలు 7 రోజులు 10 రోజులు డిస్కస్ చేశారు సార్.
అది యాజ్ యూజువల్గా 10 రోజులే ఉంటుంది. 2 రోజులు అని ఎవరన్నారు? లేదండి, యాజ్ యూజువల్.
సార్, ఈ పర్చేసింగ్ కమిటీ ప్రొక్యూర్మెంట్ డ్యూరేషన్ సార్.
ఆ విధి విధానాన్ని ఆ విధి విధానాల గురించి టికెట్స్ ఎట్లా తీసుకుని కమిటీ.
అది ఆ 10 రోజులు ఏ విధంగా నిర్వహించాలి అనే దాని మీద కూడా ఒక ఎక్స్పర్ట్స్ కమిటీని వేస్తున్నాము. లోకల్గా కూడా ఉన్నటువంటి కొన్ని ఆర్గనైజేషన్ వాళ్ళని కూడా సలహాలు తీసుకొని గతంలో జరిగినటువంటి చిన్న చిన్న ఇన్సిడెంట్లన్నీ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా బేరీ చేసుకొని ఇంకా అట్లాంటివి పునరావృతం కాకుండా మనం చర్యలు తీసుకోవాలనేది నిర్ణయం తీసుకున్నాం.
సీఎం గారే చెప్పారు కదా సార్, 2 రోజులు కుదిస్తాము అనేసి అప్పుడు జరిగిన సంఘటనల నేపథ్యంలో.
ఆ రోజు సీఎం గారు అన్నమాట వాస్తవం. తర్వాత ఎక్కువ మంది దర్శనం చేసుకుంటే బాగుంటుంది కదా అనేటువంటి పాయింట్లో వాళ్ళు మాకు క్లియర్గా ఆదేశాలు ఇచ్చారు. 10 రోజులు పెట్టండి, సుమారు 7 లక్షల మంది దర్శనం చేసుకుంటారు కదా అనేటువంటి పాయింట్ వచ్చింది.
టోకెన్ల జారీ ప్రక్రియలో ఏదైనా మార్పులు ఏమైనా ఉంటాయి?
అండి
టోకెన్ల జారీ ఆ టైంలో 10 రోజులు సంబంధించిన టోకెన్లు జారీ
అవి యాజ్ యూజువల్గా ఉంటాయండి. దాన్ని ఎట్లా స్ట్రీమ్ చేయాలనే దాని మీద కమిటీ వేస్తాం. ఇంకా టైం ఉంది కదా 2 ఏళ్ళు.
ఇప్పుడంటే దీంట్లో గత 3 సంవత్సరాల నుంచి ఆ ప్రక్రియ జరుగుతూ ఉంది. అయితే గత సంవత్సరము కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి. ఆ ఇన్సిడెంట్స్ లిస్ట్ అయ్యాయంటే అటువంటివి మళ్ళీ జరగకుండా ఉండాలి. అది లాస్ట్ టైం కూడా ఆనరబుల్ సీఎం గారు సమీక్షించేటప్పుడు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్. కాబట్టి ఏదైతే తిరుపతిలో కౌంటర్స్ పెట్టి టోకెన్ ఇచ్చే విధానం ఉండిందో అది సరైనటువంటి విధానం కాదు. అంటే మనం టెక్నాలజీ బాగా ఉపయోగించే అవకాశం ఉంది. కాబట్టి టోకెన్స్ ఏ విధంగా ఇవ్వాలి అంటే 10 రోజులు నిర్వహిస్తున్నప్పుడు దాదాపు 7 లక్షల మంది వరకు దర్శనం చేసుకునే అవకాశం ఉంది వైకుంఠ ద్వార దర్శనం. కాబట్టి ఆ టోకెన్స్ ఏ పద్ధతిలో ఇవ్వాలి, ఆన్లైన్ విధానం ఎట్లా ఉండాలి, తిరుమల విధానం ఏ విధంగా ఉండాలి, ఎంతమందికి ఏ విధంగా టోకెన్స్ జారీ చేయాలి, అంతా కూడా పారదర్శకంగా ఉండాలి. ట్రాన్స్పరెంట్ మెకానిజంలో టోకెన్స్ ఇచ్చే విధానం ఉండాలి.
అది ముఖ్యమైనటువంటి నిర్ణయం. అంటే ఆ ట్రాన్స్పరెంట్ విధానము పబ్లిక్ భక్తులకి ఇబ్బంది లేకుండా ఏ విధంగా చేస్తే బాగుంటుంది, దాని మీద ఒక బోర్డు మెంబర్ సబ్ కమిటీ అందరితో సలహాలు సూచనలు తీసుకొని ఇంకొక వారం 10 రోజుల్లో ఆ విధి విధానాలు ఖరారు చేశాక ఆ టోకెన్ జారీ చేసేటువంటి ప్రక్రియను ప్రారంభిస్తాము. ముఖ్యంగా ఏంటంటే తిరుపతిలో ఎక్కువసేపు వేచి ఉండి వాళ్ళు తొందరపడి అంటే ముందుగానే టోకెన్ క్యూలో ఉంటేనే టోకెన్ దొరుకుతాయి, లేకపోతే టోకెన్ దొరకపోవచ్చు, అటువంటి వల్ల ఈ లేనిపోయి ఏదైతే స్టాంపీడ్ జరిగేటువంటి పరిస్థితి ఉందో అట్లా కాకుండా సో ఆ తిరుపతిలో టోకెన్ ఇచ్చే విధానం అది సరైనటువంటి విధానం కాదని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చి ఏ విధంగా టోకెన్ ఇస్తే పారదర్శకంగా ఉంటుంది, ఇబ్బంది లేకుండా ఉంటుంది, స్మూత్గా టోకెన్ జారీ చేసే ప్రక్రియ చేసుకోవచ్చు, టెక్నాలజీని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు, దాని మీద ఒక వచ్చే వారం 10 రోజుల్లో బాగా ఆలోచించుకొని అన్ని ఆప్షన్స్ తీసుకొని ఆన్లైన్ ఆఫ్లైన్ ఇవన్నీ కూడా డిస్కస్ చేసుకుంటా తిరుమల ఆన్లైన్ ఇవన్నీ కూడా దాని మీద ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
అనేది చర్చకు రాలేదు, బట్ కొన్ని విషయాల్లో మా దృష్టికి వచ్చింది, కొన్ని పర్చేజింగ్లో. దాని మీద ఏసీబీకి
పర్చేజింగ్లో జరిగిన ఉత్సవం, పర్చేజింగ్ కమిటీలో జరిగినాయి కాదు.
అంటే పీరియడ్ ఎప్పుడు సార్? ఏ సమయంలో?
పర్చేజ్ కమిటీ గల పర్చేజింగ్ ఎవరైతే స్టాఫ్ ఉన్నారో వాళ్ళ మీద ఎలిగేషన్.
మీరు కమిటీ అన్నారు.
ఇప్పుడు ఏంటంటే
ఎప్పటి
పాత గవర్నమెంట్
ఏమండి,
లాస్ట్ గవర్నమెంట్ లోనా ఈ గవర్నమెంట్ లోనా? ఈ గవర్నమెంట్ ఎప్పుడు జరిగింది అనేది
నుంచి ఎప్పటి వరకు?
పాతది కొత్తది అన్నీ
ఇప్పుడు వరకు
కొత్త దాంట్లో కూడా జరిగింది.
పాత దాంట్లో నుంచి కంటిన్యూ అవుతుంది.
అంటే టైం పీరియడ్ ఏమైనా ఉందా సార్?
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, దానికి అన్నీ అడగద్దండి, ఒక్క ఎగ్జాంపుల్ చెప్తా. ఈ షాల్వాలు ఉన్నాయి కదా, అది బయట 350 రూపాయలు 400 రూపాయలు దొరుకుతుంది. దాన్ని 1334 రూపాయలు కొంటున్నారు. ఇప్పటికీ నాకు తెలిసి ఈ 4-5 ఏళ్ళు ఒక 50 కోట్ల రూపాయల మెటీరియల్ కొన్నారు. మాకు అక్కడ డౌట్ వచ్చింది. అక్కడి నుంచి చూస్తే చాలా వరకు ఇట్లాంటి అవినీతి జరిగింది కాబట్టి వాళ్ళని ఐడెంటిఫై చేస్తాం, ఏసీబీ చూసుకుంటుంది.
అంటే సార్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అనేది ఏమన్నా టైం ఉందా?
అట్లేం లేదండి. ఓకే, ఎనీథింగ్? టీచర్స్ అన్నీ కూడా ఈరోజు లెక్చరర్స్ని, ఈ డ్రైవర్స్ని వీళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాము. తర్వాత మళ్ళీ మన ఈఓ గారు ఏమంటారంటే మళ్ళీ ఒకసారి గవర్నమెంట్కి రెఫర్ చేయాలంటున్నారు. గతంలో బోర్డు రెజల్యూషన్ చేసినా కానీ అది అంత ప్రాపర్గా లేదు. ఇప్పుడు పక్కగా రెజల్యూషన్ చేసాం, బోర్డులో నిర్ణయం తీసుకున్నాం. అది గవర్నమెంట్కి పంపించి ఇమీడియట్గా అది అయ్యేటట్టుగా చూస్తాం.
శ్రీవాణి టికెట్ల జారీ
అది దాని మీద కూడా ఆలోచన చేస్తామండి. ఒక 10 డేస్లో చెప్తాం మీకు.
మెడికల్ షాపులకు సంబంధించి ఏమైనా చేంజెస్?
అన్నీ ఖాళీ చేయిస్తున్నామండి. సిమ్స్లో ఉన్నటువంటి సిమ్సే నిర్వహిస్తుంది, బయట వాళ్ళకి ఎవరికి ఇవ్వకూడదు అనేది డిసిషన్. ఎందుకంటే వాళ్ళ మీద చాలా కంప్లైంట్లు వచ్చినాయి. జనరిక్ మెడిసిన్ అమ్ముతున్నారు, డూప్లికేట్ మెడిసిన్ అమ్ముతున్నారు, రోగులు ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా ప్రజల ఆరోగ్యం ఇంపార్టెంట్ మనకి. కాబట్టి టీటీడీనే తీసుకొని, అదే సిమ్స్ హాస్పిటల్ తీసుకొని మనం దాన్ని నిర్వర్తిస్తే బాగుంటుంది అనేటువంటిది నిర్ణయం.